అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. గురుకులకు సంబంధించిన ఫలితాల అప్డేట్, అదేవిధంగా గ్రూప్ 4 AWకి సంబంధించిన ఫలితాల అప్డేట్తో పాటు జీవో నంబర్ 46 రద్దు చేయాలి అనేటువంటి అంశము, దాని తర్వాత కనుక చూసుకుంటే మెగా DSC ప్రకటించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఈ రకంగా చూస్తున్నాం. అన్ని అంశాల గురించి మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎన్నిసార్లు అడిగినా కూడా చాలామంది చూస్తున్నప్పటికీ కూడా వీడియోకి కనీసం 1000 లైక్స్ అయినా కూడా ఇవ్వట్లేదు. మీరు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఒక 2-3 గంటలు కష్టపడితే మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బిల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసిన తర్వాతనే వీడియోలోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది నా నుంచి మీకు రిక్వెస్ట్ అనుకోండి. ఇక్కడ గురుకులాలపైన సీఎంకు సమగ్ర నివేదిక అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఉద్యోగాల భర్తీతో సహా వివరాలు సిద్ధము అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ మిగిలినంతా కూడా రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖల పరిధిలో ఉన్నటువంటి అన్ని గురుకులాల వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి అయితే తెలియజేయనున్నారు. ఇందుకోసం సమగ్ర వివరాలతో ఒక నివేదికనైతే ఆయా శాఖల ఉన్నతాధికారులు అయితే రూపొందించినట్లు సమాచారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ శాఖల పరిధిలో అన్ని పాఠశాలలు, వాటికి అనుబంధంగా ఉన్నటువంటి జూనియర్ కళాశాలలు, డిగ్రీ కాలేజీలు మొత్తం విద్యార్థుల వివరాలను అయితే పొందుపరుస్తూ ఇక ఒక బుక్లెట్ని అయితే తయారు చేసినట్టయితే తెలుస్తుంది. ఈ రకంగా దీనికి సంబంధించిన నివేదికను సీఎం రేవంత్ రెడ్డి గారికి అందించడమే కాకుండా గురుకులాలకు సంబంధించిన ప్రజెంట్ పరిస్థితి ఏ రకంగా ఉంది, అద్దె భవనాలు ఎన్ని ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా ఇచ్చారు చూడండి. గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి పరీక్షల వివరాలను కూడా చెప్పనున్నారు. ఈ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి హారిజెంటల్, వర్టికల్ అంశం పైన కూడా కోర్టు కేసు నడుస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ చూస్తున్నాం. అయితే నిన్న ఒక ఆర్డర్ అనేది రావడం జరిగింది గురుకులకు సంబంధించినటువంటిది. ఇక్కడ గురుకులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వివిధ గురుకులాలకు సంబంధించిన ఫ్యాకల్టీని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు 2 days orientation programme అనేది ఉంటుంది. అది కంప్లీట్ అవ్వగానే 1:2 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఏ క్షణంలోనైనా మనకు దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రిలీజ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ 1 వీక్ లోపు మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అతి త్వరలో సీఎం గారి దగ్గర కూడా ఫైల్ పోతున్నది కాబట్టి దీనికి సంబంధించినటువంటి నిర్ణయం అనేది, దీనికి సంబంధించిన ఫలితాల నిర్ణయం అనేది అతి త్వరలో మీకు వెల్లడి కానుంది. ఇబ్బంది పడకండి.
నెక్స్ట్ అంశం చూసుకుంటే ఉద్యోగ పరీక్షల ఫలితాలు ఎప్పుడు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇక్కడ న్యాయ వివాదాలతో నిలిచినటువంటి తదుపరి ప్రక్రియ వెంటనే పరిష్కరించాలని నిరుద్యోగుల విజ్ఞప్తి. 1:2 నిష్పత్తి జాబితాలో విడుదలకు డిమాండ్ అనేటువంటి అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాసినటువంటి లక్షల మంది నిరుద్యోగులు తుది ఫలితాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. దాదాపు 20,000కు పైగా పోస్టులు 4 నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయి 3 నెలల క్రితం ప్రాథమిక తుదికీలు వెల్లడయ్యాయి. ప్రశ్నపత్రాల లీకేజీ అనంతరం గ్రూప్ 4 పరీక్షలను OMR పద్ధతిలో మిగతా నోటిఫికేషన్లకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహించారు. ఇక్కడ ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కనుక చూసుకుంటే ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల ఎంపిక జాబితా వెల్లడిలో సాంకేతిక ఇబ్బందులు నెలకొన్నాయి. ఈ క్రమంలో గ్రూప్ 4 AEE ఇతర పోస్టులకు మెరిట్ జాబితాలు ప్రకటించాలని నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఇక్కడ శనివారం అంటే నిన్న చూసుకుంటే హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేశారు. టీఎస్పీఎస్సీ కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. అయితే ఉద్యోగ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపైన స్పష్టత వస్తేనే ప్రక్రియ ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉన్నాయని నిపుణులు అయితే చెప్తున్నారు. తుదికి వెల్లడైనటువంటి పరీక్షలు ఇవి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సంక్షేమ గురుకులాల్లో గురుకులకు సంబంధించిన అప్డేట్ అండి. 9,210 పోస్టులకు ఆగస్టులో 2.5 లక్షల మంది అభ్యర్థులు CBRT పరీక్షలు అయితే రాశారు. తుదికి వెల్లడైంది. హైకోర్టు నుంచి స్పష్టత వస్తే వెంటనే వీటికి సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలనకు అవకాశం అయితే ఏర్పడుతుంది. గ్రూప్ 4కు సంబంధించి 8,039 పోస్టులకు పరీక్షలు పూర్తయి తుదికి వెల్లడైంది. జనరల్ ర్యాంకు కనుక చూసుకుంటే ఆ జాబితాతో పాటు 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల జాబితా సిద్ధం కావాల్సి ఉంది. లైబ్రేరియన్లు, దాని తర్వాత డ్రగ్ ఇన్స్పెక్టర్లు పరీక్షలు సైతం తుదికీలు అయితే దానికి సంబంధించి అయితే విడుదల కావడం జరిగింది. 1540 AEE పోస్టులకు తుదికీతో పాటు జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడైంది. టీఎస్పీఎస్సీ పరిధిలో AEE పోస్టులతో పాటు ఫలితాల వెల్లడి ప్రారంభించాలని కార్యాచరణ సిద్ధం చేసిన న్యాయ వివాదంతో ఇక్కడ అడుగు ముందుకు పడలేదు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. యూనిఫామ్ సర్వీసుల విభాగంలో 16,969 పోస్టులకు తుది ఎంపికలు అయితే పూర్తయ్యాయి. అయితే ఈ నియామక ఫలితాలపైన న్యాయ వివాదం తలెత్తడంతో అభ్యర్థులకు సంబంధించిన వైద్య పరీక్షలు అయితే నిలిచిపోయింది. కానిస్టేబుల్కి సంబంధించిన అంశం. ఇక్కడ ప్రిలిమినరీకి వెల్లడై అభ్యంతరాల స్వీకరణ దశలో ఉన్నటువంటి ఉద్యోగ పరీక్షలు కనుక చూసుకుంటే జూనియర్ లెక్చరర్లు ఇంటర్ విద్యకు సంబంధించి, అసిస్టెంట్ ఇంజనీర్లు, వెటర్నరీ సర్జన్లు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్కి సంబంధించి ఓవర్సీస్ ఉద్యోగ ఉద్యాన అధికారులు, భూగర్భ జల శాఖ అధికారులు, భూగర్భ జల శాఖ ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకుంటే పాలిటెక్నిక్ లెక్చర్లు ఇవన్నీ కూడా ప్రిలిమినరీకి వెల్లడై అభ్యంతరాల స్వీకరణ దశలో ఉన్నటువంటివి. దాని తర్వాత తుదికి నిపుణుల కమిటీ పరిశీలనలో ఉన్నటువంటి పరీక్షలు, వ్యవసాయ అధికారులు ఇక్కడ ఏఎంవిఐకి సంబంధించినటువంటివి 113. సమస్య ఇది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకైతే ప్రభుత్వం నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు టీఎస్పీఎస్సీని అయితే ఆదేశించింది. ఈ మేరకు అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుకు సాధారణ పరిపాలనా శాఖ ఆదేశాలు కూడా జారీ చేసింది.
ఈ అంశంపైన మరింత స్పష్టత కోసం హైకోర్టులో టీఎస్పీఎస్సీ పిటిషన్ దాఖలు చేసింది. ఇది పరిష్కారం అయితే వెంటనే 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం అయితే ఏర్పడుతుంది. టీఎస్పీఎస్సీ జారీ చేసినటువంటి 22 ఉద్యోగ ప్రకటనలో గ్రూప్ 2, 3 వసతి గృహ సంక్షేమాధికారులు మినహా మిగిలినటువంటి నోటిఫికేషన్ల పరీక్షలు కూడా పూర్తయ్యాయి. గ్రూప్ 1కి సంబంధించినటువంటి వివాదము సుప్రీంకోర్టు పరిధిలో ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక గ్రూప్ 1 అనేది మ్యాక్సిమం క్యాన్సిల్ అవుతుందండి. మన కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారం రావడానికి మనకి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాకు అతి త్వరలో దీనికి సంబంధించి ఎలాంటి సమస్యలు లేకుండా కోర్టు క్లియరెన్స్ తీసుకొని రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సమాంతర రిజర్వేషన్ మనకి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందరికీ న్యాయం జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ దానిపైన కూడా అన్ని ఇది ఒక్క నోటిఫికేషన్ అనే కాదు, మిగిలినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి DSC కానీ మిగిలినటువంటి అన్ని రకాల నోటిఫికేషన్కు ఈ రిజర్వేషనే సమస్యగా ఉన్నది కాబట్టి దీనికి సంబంధించి క్లియరెన్స్ అనేది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నిన్న ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ గ్రూప్ 4 AW పరీక్షా ఫలితాలు ఎప్పుడు అనేటువంటి అంశం నిన్న ధర్నా చేసినటువంటి సందర్భంలో వచ్చింది. గ్రూప్ 4 AW పరీక్ష ఫలితాలు విడుదల చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. పరీక్ష ఫలితాలను విడుదల చేయాలంటూ ఈ మేరకు ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద అభ్యర్థులు నిరసన చేపట్టారు. టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ 4 AW ఇతర పరీక్షా ఫలితాలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. గ్రూప్ 4 పరీక్ష జూలై 1 నిర్వహించగా దానికి 7.5 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. AW పరీక్షను మేలో నిర్వహించాలని నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు జనరల్ ర్యాంక్ లిస్టులు కూడా ఇవ్వడం లేదని అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఈ విషయంపైన దృష్టి సారించాలని వారు కోరారు. కోర్టు న్యాయ వివాదాలు పరిష్కారం చేసి పరీక్షల ఫలితాలు త్వరగా విడుదల చేసేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి ప్రక్షాళన చేస్తామని ప్రకటించినటువంటి ప్రభుత్వం త్వరలో ఆ దిశగా చర్యలు తీసుకుని నూతన బోర్డు ఏర్పాటు చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో మహేందర్, గోవర్ధన్, శరత్ చంద్ర, కిషోర్ చంద్రశేఖర్ రెడ్డి, మౌనిక, స్వప్న, సుజాత తదితరులు అయితే పాల్గొన్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఖచ్చితంగా దీనిపైన వీలైనంత త్వరగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ అంశాలని పరిగణలోకి తీసి ఖచ్చితంగా తీసుకుంటుంది అని నేను కూడా అనుకుంటున్నాను. ఇక్కడ జీవో నంబర్ 46 రద్దు చేయాలి. ధర్నా చౌక్ వద్ద కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే ఇక్కడ ఆందోళన అయితే చేశారు. జీవో నంబర్ 46 రద్దు చేయాలంటూ కానిస్టేబుల్ అభ్యర్థులు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద శనివారం ఆందోళన అయితే చేపట్టారు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్ని కాంగ్రెస్ సర్కారు పరిష్కరించాలంటూ అభ్యర్థులు తమ గోడును అయితే వెళ్లబోసుకున్నారు. జీవో నంబర్ 46 విషయంపైన రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రికి అవగాహన లేకుండా బోర్డు అధికారులు చేసిన తప్పిదం వల్ల అనేక మంది విద్యార్థులు అయితే తీవ్రంగా నష్టపోయారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జీవో నంబర్ 46 రద్దు చేసి కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో ఉంటున్నటువంటి వారికి తక్కువ మార్కులు వచ్చినా కూడా వారికే ఉద్యోగాలు వస్తున్నాయి. గ్రామాల్లో ఉంటున్నటువంటి ఉంటున్నటువంటి అభ్యర్థులకు ఎక్కువ మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం రావడం లేదని అభ్యర్థులు అయితే వాపోయారు. గ్రామాల్లో యువకులు స్థానికేతరులుగా ఆ జీవో వల్ల సమస్య అనేది ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఆ జీవోను రద్దు చేసి కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని గత 6 నెలలుగా కోరుతున్నా పట్టించుకోవడం లేదని సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి జీవోను రద్దు చేయాలని కోరారు. రాష్ట్రంలోని 3 జిల్లాలకు 57% ఇచ్చి మిగతా జిల్లాలకు 47% రిజర్వేషన్లు ఇవ్వడం గ్రామీణ ప్రాంతాల ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని ఈ రకంగానైతే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇక మెగా DSC ప్రకటించాలి, బదిలీలు పదోన్నతితో నిమిత్తం లేకుండా మెగా DSC ప్రకటించాలి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతులకు సంబంధం లేకుండా వెంటనే మెగా DSC విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేసింది. గత ప్రభుత్వంలో విడుదల చేసినటువంటి 5089 టీచర్ పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ ద్వారా మెగా DSCని ప్రకటించి ఖాళీగా ఉన్నటువంటి 15,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. టీచర్లకు టెట్ బదిలీలు, ప్రమోషన్లు, కోర్టు కేసులు, లోక్సభ ఎన్నికలు ఇవన్నీ అన్ని కాలయాపన చేయకుండా 6 నెలల వరకు పదవీ విరమణ అయ్యేటువంటి వారి ఖాళీలను కూడా అనుబంధ నోటిఫికేషన్లో జారీ చేస్తూ మొత్తంగా 15,000 టీచర్ పోస్టులను దానికి సంబంధించినటువంటి పూర్తి అంశాలను అయితే దాంతో మెగా DSC నిర్వహించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. కానిస్టేబుల్ శిక్షణాకాలం తగ్గించాలని సీతక్కకైతే వినతిచ్చారు. ప్రస్తుతం సర్వీస్లో ఉంటూ TSLPRB AR civil కానిస్టేబుల్గా ఎంపికైన వారికి శిక్షణా కాలం తగ్గించాలని మంత్రి సీతక్కనైతే అభ్యర్థులు కోరారు. సెక్రటేరియట్లో శనివారం మంత్రి సీతక్కను కలిసినటువంటి వారు వినతి పత్రం అయితే అందజేశారు. 2014 కంటే ముందు ట్రైనింగ్ పీరియడ్ 2-3 నెలలే ఉండేదని, బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని 9 నెలలకు పెంచిందన్నారు. ఆ సమయంలో జీతాలు అందక నష్టపోతామని దీనిపైన సమీక్షించి శిక్షణా కాలాన్ని తగ్గించాలన్నారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. గ్రూప్ 4 ఫలితాల కోసం ధర్నా అనేటువంటి అంశాన్ని చూసాము. నెక్స్ట్ ఉద్యోగ పరీక్షల ఫలితాలు ఎప్పుడు అనేటువంటి అప్డేట్ను కూడా చూసాం. నెక్స్ట్ ఇక్కడ తెలంగాణ మణిదీపం, ఇక్కడ మన పివి అంటూ దేశకీర్తి ప్రపంచానికి చాటిన గొప్ప మేధావి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. మాజీ ప్రధాని పివి 19వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో జ్ఞానభూమి, ఇక్కడ హైదరాబాద్లో జ్ఞానభూమి అనేటువంటి అంశాన్ని అయితే చూడండి. శనివారం నివాళులు అర్పిస్తున్నటువంటి గవర్నర్ తమిళిసై, ముఖ్యమంత్రి రేవంత్ అనేటువంటి అంశం. ఇక్కడ పివి 19వ వర్ధంతి సందర్భంగా ఈ రకంగా దీనికి సంబంధించి ఘనంగా నివాళులు అయితే అర్పించారు. ఇటీవల జరిగింది ఎన్నో వర్ధంతి అని కూడా అడగొచ్చు. పివి జ్ఞానభూమి మిగిలినటువంటి ఇది కరెంట్ అఫైర్స్ అండి. దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి మన పీవీకి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలు ఆ రకంగా దీని అంతటికి సంబంధించినటువంటిది గతంలో సమాచారం కనుక తెలుసుకుంటే ఖచ్చితంగా దానికి సంబంధించి అయితే మనకు అది జీకే అవుతుంది. ఆ రకంగా మీరు కరెంట్ అఫైర్స్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. నేడో రేపు ఉత్తర్వులు జారీ. క్రిస్మస్ సంక్రాంతి పండుగల నేపథ్యంలో ప్రభుత్వం ఆలోచన, మాస్క్ తప్పనిసరి. తెలంగాణ దేశవ్యాప్తంగా కరోనా పాజిటివ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం కోవిడ్ నియంత్రణ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టనుంది. అందులో భాగంగానే మాస్క్ను ధరించాలి అనేటువంటి నిబంధన మళ్ళీ తేనుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మళ్ళీ మాస్కులు అయితే చూసేటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.